లయకారుడైన శివుడికి మహాశివరాత్రి పర్వదినం అత్యంత ఇష్టమైన రోజు. మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగ జరుపుకుంటారు. పురాణాల ప్రకారం శివపార్వతుల వివాహం జరిగిన రోజు, అంతేకాదు లింగోద్భవం జరిగిన రోజు మహాశివరాత్రి అని విశ్వాసం. అందుకే మహాశివరాత్రి పండుగ ఆది దంపతులైన శివపార్వతులకు అంకితం చేయబడింది. విశ్వాసాలు ఆచారాల ప్రకారం శివుడు పార్వతిని పూజించడం మనం చేస్తూ ఉంటాం. ఈరోజు ఉపవాసం ఉండడం ఎంతో మంచిది. ప్రత్యేక ఆశీర్వాదం కూడా లభిస్తుందని విశ్వాసం. అంతేకాదు దుఃఖం బాధల నుంచి ఉపశమనం పొందుతారు. దేశమంతా శివుడి నామస్మరణే ఉంటుంది ఈరోజు. ఈసారి చతుర్దశి తిథి ఎప్పుడు వచ్చింది? మహాశివరాత్రి పండుగను ఏ రోజు జరుపుకుంటారు? ఖచ్చితమైన తేదీ, శుభ సమయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పండితులు చెప్పిన దాని ప్రకారం మహాశివరాత్రి ఈ ఏడాది ఫాల్గుణ కృష్ణ చతుర్దశి తిథి అంటే మార్చి 8వ తేదీ శుక్రవారం రాత్రి 9:57 ప్రారంభమై మార్చి 9వ తేదీ సాయంత్రం 6:17 ముగుస్తుంది. మరొకసారి చూస్తే మహాశివరాత్రి ఈ ఏడాది మార్చి 8వ తేదీ శుక్రవారం రాత్రి 9:57 ప్రారంభమై మార్చి 9వ తేదీ సాయంత్రం 6:17 ముగుస్తుంది. పండితులు చెప్పేదాని ప్రకారం మార్చి 8వ తేదీన మహాశివరాత్రి జరుపుకోవాలని తెలియచేస్తూ ఉన్నారు. మహాశివరాత్రి పండుగ ఉపవాసం పూజలు మార్చి 8వ తేదీ శుక్రవారం రోజునే చేయాలని తెలియజేస్తున్నారు. శివరాత్రి రోజున ఉదయం 5 గంటల నుంచి 5:50 వరకు బ్రహ్మముహూర్తం ఉందని కూడా తెలియజేస్తున్నారు. హిందువుల పంచాంగం ప్రకారం మార్చి 8వ తేదీ శుక్రవారం రోజున చతుర్దశి గడియలు రాత్రి ప్రారంభమవుతున్నాయి కనుక మహాశివరాత్రి రోజున సాయంత్రం 6:25 నుంచి 9:28 వరకు శివుణ్ణి పూజించడానికి అనుకూలమైన సమయం తెలియజేస్తున్నారు. ఇక మహాశివరాత్రి రోజున 4 గడియల్లో పూజ చేయడానికి ముహూర్తాలు కూడా ఉంటాయి. మొదటి గడియ చూస్తే రాత్రి పూజ సమయం మార్చి 8వ తేదీ సాయంత్రం 6:25 నుంచి 9:28 వరకు. రాత్రి రెండవ గడియలో పూజా సమయం మార్చి 8వ తేదీ 9:28 నుంచి 12:31 వరకు. రాత్రి మూడవ గడియలో పూజా సమయం తెల్లవారుజామున 12:31 నుంచి 3:34 వరకు. నాలుగవ గడియలో పూజా సమయం మార్చి 9న ఉదయం 3:30 నుంచి 6:37 వరకు శివయ్య పూజకు శుభ సమయాలను తెలియజేస్తున్నారు. శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ కూడా.